రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. వాణిజ్య పంటలో అతి ముఖ్యమైన పంట ఏదైనా ఉందంటే అది మిరప పంట అని చెప్పుకోవచ్చు. ఈ మిరప పంటని మన భారతదేశంలో చూసుకున్నట్లయితే ఎగుమతిలో, దిగుమతిలో, అదేవిధంగా వినియోగంలో దాదాపు భారతదేశం మొట్టమొదటి స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రపంచంలో దాదాపు 36% వరకు మన మిరప దిగుబడి మన భారతదేశం నుంచి వస్తుందని మనం తెలుసుకోవచ్చు. మరి అలాంటి మిరప పంటని సాగు చేసిన మన భారతదేశంలో రైతు స్థాయిలో మేలైనటువంటి విత్తనం ఎంపిక చేసుకున్నప్పుడే రైతుకు మంచి దిగుబడులు ఆశించే అవకాశం ఉంది. అలాంటి మేలైన విత్తనం ఒకటని చెప్పుకోవచ్చు. BASF Nunhems వారి ఆర్మర్ అనేటువంటి హైబ్రిడ్ రకం అని చెప్పుకోవచ్చు. ఈ పంట గురించి తెలుసుకోవడానికి అయితే మనం ఈరోజు మన రైతుతో పాటు ఉన్నాము. మరి రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ BASF Nunhems సంబంధించినటువంటి ఈ సంస్థ చూసినట్టయితే ఈ యొక్క ఆర్మర్ అంటే హైబ్రిడ్ రకాన్ని ప్రవేశపెట్టి దాదాపు 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాల నుంచి మన భారతదేశ వ్యాప్తంగా ఎంతో మంది రైతులు సాగు చేసి మంచి దిగుబడులు సాధిస్తున్నారు. అదేవిధంగా ఈ తెగులు చీడపీడలను సైతం తట్టుకొని ఈ యొక్క ఆర్మర్ అనేటువంటి హైబ్రిడ్ రకం రైతు స్థాయిలో మంచి సిరుల పంటగా కనిపిస్తుంది. మరి రైతును అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి సార్, మీ పేరు, మీ ప్రాంతం ఎక్కడి నుంచి?
పుడూరు ఎర్రవల్లి గ్రామం.
మీ పేరు?
రాముడు.
మీ పేరు రాముడు. ఎక్కడి నుంచి సార్ మీరు?
రామ్. పుడూరు ఎర్రవల్లి, గద్వాల జిల్లా, గద్వాల మండలం.
ఆహా, ఏది గద్వాల జిల్లా, గద్వాల మండలం. ఓకే, ఈ ఆర్మర్ అనేటువంటి హైబ్రిడ్ రకం గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు ఫస్ట్?
ఆర్మూరు ఒక రైతు తెచ్చిండే ఊర్లోకి. ఆ రైతు చూసి అందరు తెచ్చుకొని వేసుకోవడం, అందరు తెచ్చి వేస్తున్నాం.
అందరు తెచ్చి చేసుకున్నాడు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు?
మేము 3 సంవత్సరాల 3 సంవత్సరాల కాంచి ఆర్మూరే పండిస్తున్నాం.
3 సంవత్సరాల నుంచి ఆర్మరే పండిస్తారు. ఓకే, ఇప్పుడు ఈ విత్తనము మనం ఒక ఎకరాకి సాగు చేసుకుంటే ఎంత విత్తనం అవుతుంది? ఎన్ని ప్యాకెట్లు అవసరం ఉంటుంది?
10 నుంచి 12 వరకు, 10 నుంచి 12 వరకు ఒక ప్యాకెట్లో 1500 విత్తనాలు ఉంటాయి.
10 నుంచి 12 ప్యాకెట్. ఒక ప్యాకెట్లో 1500 విత్తనాలు ఉంటాయి అన్నట్టు.
1500 విత్తనాలు ఉంటాయి.
ఓకే, మనకేంటంటే ఈ మిరప పండించినట్టయితే ముఖ్యంగా ఏంటంటే ఈ వైరస్, బొబ్బరి ఎక్కువ వస్తుంది.
వైరస్ గీరస్ మంచిగా ఉంటుంది. ఇది వైరస్ తక్కువ, దీనికి మందులు తక్కువ, అన్నీ తక్కువ. 30 నుంచి 40 క్వింటాల వరకు వస్తుంది ఒక ఎకరాకి.
ఒక ఎకరాకి మీకు
మందులు చాలా తక్కువ. ఇది వైరస్ ఏది ఒబ్బరి గిబ్బరి ఏది లేదు.
వైరస్ బొబ్బరి అంటే ఒక చెట్టుకి మనకి ఎన్ని కాయలు గమనిస్తుంది దాదా?
ఒక్క చెట్టుకి కేజీకి పైననే పడుతుంది. కేజీ 2 కేజీలు. హైటు గీటు జబర్దస్త్ పెరుగుతుంది.
పంట హైట్ కూడా బాగా వస్తుంది.
హైటు ఇటు 4 ఫీట్లు వచ్చింది నా చేను. 4, 4.5 వచ్చింది.
4, 4.5 వచ్చింది.
4, 4.5 వచ్చింది హైటు.
కాయలు కూడా ఎట్లా పడుతున్నాయి మనకి?
కాయలు ఫుల్ దగ్గర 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 పడుతుంది.
దగ్గర దగ్గర బాగా పడుతున్నట్టు.
దగ్గర దగ్గర బాగా పడుతుంది. కలర్ కానీ ఎక్కడ పోయినా మార్కెట్లో పోయినా ఫస్ట్ ఇదే స్టార్టింగ్ అడుగుతారు, ఇదే తీసుకుంటారు.
ఇదే తీసుకుంటారు అన్నట్టు.
వేరే కాయ అడిగారు ఎక్కువ శాతం.
ఓకే, మరి ఓకే, మనకి ఏంటంటే మిరపలు ఏంటంటే పూత ఉంటుంది కదా, పూత వచ్చిన బాగా రాలుతుంటుంది.
పూతల పురుగు యాదైనా ఏదైనా రాలేదు, చాలా గట్టిగా ఉంటుంది పూత. ఇది అస్సలు రాలేదు, మంచిగా ఉంటుంది.
పూత కూడా రాలకుండా బాగుంది అన్నట్టు.
పూత రాలేదు, స్టెప్పు బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. కాపులు 4-5 కోపులు మనం కోసే కొద్దీ తెగుతుంది మనం కోసే కొద్దీ.
తెగుతూనే ఉంటుంది. మీరు ఎన్ని కాపులు తీసుకోరు? ఎన్ని కటింగ్స్?
మేము 4 కటింగ్లు తీసుకోవడం, 4 కటింగ్లు తీసుకోవడం బాగా మంచిగా.
4 కట్టిల వరకు తీసుకోరు.
5వ కటింగ్కి నీళ్ళు లేకపోయా ఇడిచిపెడుతుంది, లేకుంటే ఇంకొక 10 క్వింటాలు అయ్యేదే కానీ ఇడిచిపెడుతుంది.
ఓకే, కాయ రంగు ఎట్లా ఉంది మనకి?
కాయ కలర్ సూపర్ ఉంటుంది, కారానికి కానీ ఏమిటికి కానీ బాగా ఎర్రగా ఉంటుంది కాయ, మంచిగా ఉంటుంది మార్కెట్లో.
మంచిగా ఉంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు దాదాపు 4 నుంచి 5 కటింగ్లు వచ్చినాయని చెప్పారు కదా, కాయలు తెంపిన తర్వాత చెట్టు గ్రోత్ ఎట్లా ఉంది మనకి? కొత్త చిగుళ్ళు ఏది పునర్జీవన వ్యవస్థ బాగుంది ఇందులో,
పునర్జీవస్థ బాగుంది, పునర్జీవస్థ బాగుంది.
బాగుంది.
తెంపిన తర్వాత కూడా కొత్త చిగులు,
కొత్త షుగర్ వస్తుంది. ఫస్ట్ ఎట్లా పట్టిందో అట్లా పడుతుంది మళ్ళీ కూడా.
సెకండ్ క్రాప్ కూడా.
సెకండ్ కాపు కూడా అట్లా పడుతుంది. మనం కొంచెం మంచిగా కంట్రోల్ చేసుకుంటే మంచిగా పడుతుంది.
ఓకే ఓకే ఓకే.
మందులు చాలా తక్కువ.
ఇప్పుడు రాబోతున్న ఖరీఫ్లో కూడా మళ్ళీ ఇదే వేద్దాం అనుకుంటారు, మళ్ళీ ఇదే పండిస్తాం అనుకుంటారు.
మళ్ళీ ఇదే తీసుకోవడం, మళ్ళీ ఇదే తీసుకోవడం, ఇదే వేరేది ఏది తీసుకుంటలేము, ఇదే తీసుకోవడం.
ఈ ఆర్మరే బాగుంది అన్నట్టు.
ఆర్మోరే బాగుంది, బాగుంది తీసుకుంటాం.
చూస్తున్న రైతు సోదరులారా, ఇంతకుముందు అయితే మనకి రైతు తన యొక్క అనుభవాలు తెలియజేశారు. పంట పండించిన తర్వాత కూడా మార్కెట్లో కూడా మంచి స్పందన ఉంది, కొనుగోలుదారులు కూడా మంచిగా కొనుగోలు చేస్తున్నారు. చూసినామంటే పంట తీసుకుంటున్నామని చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు ఆ పంట కోసిన తర్వాత మార్కెట్లో కూడా కొనుగోలు విషయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, కొనుగోలుదారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు మార్కెట్లో ఇతర రకాలతో పోల్చుకున్నట్లయితే ఈ ఆర్మర్ అనేది ఏ విధంగా ఉంది, ఎంత శాతం కొనుగోలు చేస్తున్నారు, రైతు స్థాయిలో ఈ యొక్క పంట ఏ విధంగా ఉందన్న విషయాలు అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు చెప్పండి సార్.
నమస్తే సార్, శ్రీనివాసులు నా పేరు. మాది గద్వాల్ అండి.
గద్వాల్. ఎట్లా మీరు మిరపను కొంటుంటారా రైతుల దగ్గర నుంచి?
గద్వాలు అనుకుంటున్నాను. అది మంజునాథ్ ట్రేడర్స్ ఉంది మాది. మేము మామూలుగా పల్లెల్లో ఖరీదు చేస్తుంటాం. ఖరీదు చేసి రాజస్థాను, గుజరాత్, నార్త్ పంపిస్తుంటాము, గుంటూరు మార్కెట్ పంపిస్తుంటాము.
ఓకే. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఆర్మర్ అనేది బాగా పండిస్తారా రైతులు?
ఈ చుట్టుపక్కల ఇప్పుడు ఆర్మోరే ఎక్కువగా దొరుకుతుంది మాకు. అంటే ఆర్మోరు పంట బాగా వస్తుందంట, రైతులు అది ఎక్కువ వేస్తున్నారు. మాకు కూడా అది సేల్ ఎక్కువ ఉంది. నార్త్ కానీ అదే అడుగుతున్నారు, సేల్ ఎక్కువ ఉంది కాబట్టి మేము అదే కొంటున్నాం.
ఎక్కువ మీరు ఆర్మరే కొంటుంటారు మీరు కూడా.
ఆర్మోర్ కొంటున్నాం, మాకు కొద్దిగా రేటు కూడా అదే ఎక్కువ వస్తుంది, అందువల్ల దాన్ని ఎక్కువ అడుగుతున్నాం. ఇప్పుడు మామూలు వేరే రకాలు ఉన్నవి, ఆ రకాల కొద్దీ ఇది కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది. సేల్ ఎక్కువ ఉంది కాబట్టి మేము దీన్ని ఎక్కువ ఖరీదు చేస్తున్నాం.
మంచిగా ఉంది అన్నట్టు.
ఇప్పుడు
ఎట్లా రంగు విషయంలో ఎట్లా ఉంది మనకి ఇది ఆర్మర్ అనేది?
రంగు మంచిగా ఉంటుంది. దీంట్లో తాలు శాతం అనేది వస్తలేదు వాళ్ళకి, పొడలు వస్తాయి వేరే మామూలు రకాలంటే, దీంట్లో పొడలేదు. అందుకే మేము దీన్ని ఎక్కువ ఖాయీ చేస్తున్నాము. మామూలుగా అంటే మేము 60-70 లారీలు పంపిస్తుంటాం నిత్యం ప్రతి సీజన్కి.
నిత్యం ప్రతి సీజన్కి.
అంటే 6 నెలలకి సీజన్లో మామూలుగా పల్లెటూరులో ఉంటాం. ఇప్పుడు మళ్ళీ ఏ సీజన్ వచ్చిందనుకో, ఏ సీజన్ కూడా అదే కొంటుంటాం మేము ఎక్కువ.
మొత్తానికి అయితే మంచిగా ఉంది.
మంచిగా ఉంది ఇదైతే పర్వాలేదు.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా రైతు సోదరులు కూడా వేరే ప్రాంతాల్లో కూడా మేము మిరప పండించే రైతులకు మీరు ఏమని సూచిస్తారు?
అంటే మాకు కొంతమంది అడుగుతారు, అంటే మేము మీరు మిరప కొంటుంటారు కదా, ఏది పంట బాగా వస్తుంది అంటారు. మేము కొద్దిగా చెప్తుంటాము, అంటే ఆర్మోర్ అయితే మంచిగా వస్తుంది చూడండి, వేసుకోండి, తెగులు తట్టుకుంటుంది, మాకు చెప్పినారు చెప్తున్నామని చెప్పినాము. అదే మాట చెప్తున్నాం వాళ్ళకి, మంచిగా ఉందని చెప్తున్నాం.
మంచిగా ఉందని చెప్తున్నాడు. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో BASF Nunhems వారి ఆర్మర్ అనేటువంటి హైబ్రిడ్ రకాన్ని సాగు చేసిన రైతు తీరు, అదేవిధంగా రైతు పండించిన తర్వాత రైతు నుంచి కొనుగోలు చేసినటువంటి కొనుగోలుదారు యొక్క సమాచారం కూడా ఈ విధంగా ఉంది. మంచిగా ఒక ఎకరాకి సాగు చేస్తున్నట్లయితే దాదాపు 36 నుంచి 40 క్వింటాల దిగుబడి వచ్చే రకంగా చెప్తున్నారు. మార్కెట్లో కూడా చూసినామంటే రంగుతో కూడుకున్నటువంటి మంచి రంగుతో కూడుకున్నటువంటి పంటగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కారానికి కూడా బాగా పనిచేస్తుంది. మార్కెట్లో కూడా మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది. రైతు స్థాయిలో ఎక్కువ దిగుబడి ఎక్కువ రేట్ వచ్చేటటువంటి పంటగా చెప్పుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే రైతులు మిరప పండించే రైతులకి ఒక మేలైనటువంటి హైబ్రిడ్ రకంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ఈ విత్తనాలు కొనుగోలు చేయాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న ఏ విత్తన దుకాణం అయినా సరే అందుబాటులో ఉంటుంది, వెళ్ళి కొనుగోలు చేసుకోవచ్చు. ఒక ఎకరాకి చూసుకున్నైతే దాదాపు 10 నుంచి 12 ప్యాకెట్ల విత్తన మోతాదు సరిపోతుందని తెలుసుకోవచ్చు. BASF Nunhems వారి ఆర్మర్ అనే హైబ్రిడ్ రకం గురించి సమాచారం తెలుసుకున్నట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.